అందరికీ నమస్కారం అండి. Parvati's Kitchen కి స్వాగతం. చూడండి, వాళ్ళు నేను ఇక్కడ దుబాయ్లో ఉన్న షార్జాలో ఉన్న ఒక పార్కు వీడియో పెడుతున్నానండి. చాలా ఫేమస్ పార్క్ అనమాట. ఈ పార్క్ చాలా బాగుంటుంది, చాలా పెద్దది. ఆడుకునే ఇన్స్ట్రుమెంట్ కూడా చాలా ఉన్నాయి. అక్కడికి వెళ్ళేటప్పుడు దారిలో కూడా కొంచెంసేపు నేను వీడియో తీశాను. ఎందుకంటే ఈద్ రంజాన్ పండగ వెళ్ళిన సెకండ్ డే వెళ్ళామన్నమాట. అందుకని రంజాన్ డెకరేషన్లు కూడా చాలా బాగున్నాయి. షార్జాలో, దుబాయ్లో చాలా బాగా ఉన్నాయి. మేము వెళ్తూ కూడా కొన్ని నేను వీడియోలు, కొన్ని ఫోటోలు పెట్టానండి మీకు. ఓకేనండి, చక్కగా అందరూ చూడండి. ఇక్కడ ఈ పార్క్ పేరేమో అల్జదా పార్క్. ఈ పార్క్ పేరు అల్జదా పార్క్. చాలా బాగుందండి. కిందంతా రబ్బరు, పై మంచి మంచి ఐరన్ తోటి చేసిన మంచి స్ట్రాంగ్ అయిన ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి. మరి ఇట్లా రౌండ్గా తిరిగేవి ఉన్నాయి, మరి ఓవల్ షేప్లో తిరిగేవి ఉన్నాయి. పిల్లలకి మెయిన్ స్కేటింగ్ ఉందండి. స్కేటింగ్ గ్రౌండ్ ఉందన్నమాట. స్కేటింగ్ తీసుకుంటారు పిల్లలు, చాలా బాగుంది. ఇంకా అక్కడ ఇంకా అట్రాక్షన్ ఏంటంటే ఫుడ్ ట్రక్స్ అండి. ఎన్ని రకాల ఫుడ్ ట్రక్స్ పెట్టారంటే నేను ఇంకా వాటి దగ్గరికి వెళ్ళలేకపోయాను అన్నమాట. దూరం నుంచే నేను ఆ ట్రక్కులు ఫోటోలు తీశాను. ఎందుకంటే అంత రష్ ఉంది, లైను రష్. అబ్బా, ఎక్కడ చూసినా తినే జనాలు ఎక్కువైపోయామండి. అందరం బాగా తినేదాన్ని రకరకాల టేస్ట్లు చూడటానికి ఇష్టపడుతున్నాం అనమాట. అక్కడ కూరగాయలు కూడా పెట్టారండి. నేను కొన్ని కూరగాయలు కూడా కొన్నాను. ఆ కూరగాయలు పిక్చర్ కూడా పెడతాను. మా బాబు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్, వాళ్ళ పాప, వాళ్ళ వారు అందరం కలిసి వెళ్ళాము. మా బాబు వాళ్ళ తర్వాత వచ్చారనమాట. ఓకేనండి, మా మనవాళ్ళు మేము వెళ్ళాము. చూడండి, ఈ పాప మా ఫ్రెండ్, మా బాబు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ అనమాట. ఒక కూతురు ఒక మనవరాల్లాగా అనుకోండి మాకు. అమ్మమ్మ అమ్మమ్మ అని పిలుస్తుంది ఈ పాప. ఇంకా మా మనవాళ్ళు మేము అందరం వెళ్ళాము. ఈ పిల్లలు చూడండి, ఇది రౌండ్గా తిరుగుద్ది అనమాట. దాన్ని అయితే దాన్ని అంటారు చూడండి, సంపి చెవులు మూసారనమాట పిల్లలు దాన్ని. ఆ ఉయ్యాలని ఒక్క తీరు కదా, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఊగారు. దాన్ని ఆడి ఆడి చక్కగా ఆడుకున్నారు. చాలామంది లోకల్స్ వచ్చారు, మన తెలుగు వాళ్ళు వచ్చారు, చాలామంది వచ్చారండి. తెలుగు వాళ్ళు, కేరళ వాళ్ళు, భలే అందరూ వచ్చారు. చాలా బాగుందండి. ఇవన్నీ చూసారా, ఈ బెలూన్ లాగా ఉన్నాయి, ఇనప బెలూన్స్ అండి. పడితే మాత్రం దెబ్బలే. కింద ఫ్లోర్ మాత్రం చాలా బాగుందండి. ఫ్లోర్ అంతా ఎట్లా అంటే చక్కగా రబ్బర్ ఫ్లోర్ అనమాట. ఆ రోజున మేము వెళ్ళిన కాసేపటికి వీడియో తీసాను, కాసేపటికి వర్షం. అది చూడండి పిల్లలు ఎలా ఊగుతున్నారో. కొంచెంసేపు వాళ్ళు ఊగేటప్పుడు సౌండ్లు కూడా నేను మీకు కొంచెంసేపు ఉంచాను. ఆ సౌండ్లు చూడండి. మొత్తం ఉంటే మీకు వీడియో డిస్టర్బెన్స్ అవుద్దని నేను వాయిస్ కొంచెంసేపు తీసేసాను.
ఓకే, నేను మ్యూట్ చేశాను అనమాట. కొంతసేపు నేను ఆన్ చేసి ఉంచుతాను, ఆ సౌండ్ వినండి మీరు ఎలా ఉందో. ఓకేనండి. ఇక్కడ పార్కులు కూడా చాలా బాగుంటాయండి. మన ఇండియాలోనూ పార్కులు బాగుంటాయి, కానీ ఇక్కడ కొంచెం సేఫ్టీలు ఎక్కువ ఉంటాయండి. పిల్లలు పడ్డా దెబ్బలు తగలకుండా సెక్యూరిటీలు అన్నీ బాగుంటాయండి. కొంచెం కేర్ ఎక్కువ యుఎస్లో కానీ దుబాయ్లో కానీ నేను చూసిన దగ్గర నాకు అనిపించింది. మన ఇండియాలో రఫ్ అండ్ టఫ్ పిల్లలు, ఇండియాలో పుట్టి పెరిగిన వాళ్ళు ఎక్కడైనా బతికేస్తారండి. అది నాది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లాస్ట్ వరకు చూసి నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Parvati's Kitchen. ఈ పార్వతీస్ కిచెన్లోనే పెడుతుంటానండి సైట్ సీన్స్, గుడులు కూడా. ఇక మళ్ళీ ట్రావెల్ అని ఒక వీడియో ఒక ఛానల్ అలాగే ఎందుకులే అని నేను పెట్టలేదండి. ఓకేనా. కొంచెంసేపటి తర్వాత మీకు నేను పిల్లలు ఆడుకునేటప్పుడు కొంచెంసేపు నేను మ్యూట్ చేస్తానండి. సౌండ్ మ్యూట్ చేశాను ఇప్పుడు. తర్వాత నేను మీకు ఆన్ చేస్తా, చూడండి ఎలా ఆడుతున్నారు. మేము వెళ్ళే దారి అంతా అండి, మొత్తం సిటీ అంతా ఇట్లా డెకరేషన్ ఉందండి.
పాతు జాగ్రత్త జాగ్రత్త. హాయ్ నాన్న సహర్ష్. అయ్యో మా మనవాళ్ళు ఊగుతున్నారు చూడండి, రకరకాలు. అదిగో సహర్ష్ పాతు. చూడండి పిల్లలు ఎంత బాగా ఆడుకుంటున్నారో చూసారా.
లైటింగ్స్ దుబాయ్ అంతా అండి ఫుల్ లైటింగ్ అండి. అసలు లైటింగ్ అంటే ఎంత ఫ్యాషన్ అంటే చాలా ఇష్టం అండి. చాలా డబ్బు ఖర్చు పెడతారు. కూరగాయలు చూడండి, ఆనియన్స్, మరి పెద్ద పెద్ద ఆనియన్స్ వచ్చినాయి. మేము కొన్ని కొన్నామండి ఇక్కడ. మరి ఆలుగడ్డలు ఉన్నాయి, ఉల్లిపాయలు, టమాటాలు, వీళ్ళంతా అండి డైరెక్ట్ ఫామ్ నుంచి తెస్తారంటండి. ఇవి మాల్లో కాయలు కాదండి, టమాటాలు రేట్లు కూడా చాలా తక్కువ ఉన్నాయండి. 3 dirhams kilo, బయట షాపులు 5, 4 అలా ఉన్నాయి. బాదాము, వాల్నట్, డ్రై ఫ్రూట్స్ కూడా అమ్ముతున్నారండి వీళ్ళు. చూసారా.
ఇది చూడండి ఎంత ఎన్ని స్టాల్స్ ఉన్నాయి ఇక్కడ తినేవి. ఇక్కడ గ్రేప్స్ ఇవన్నీ అక్కడ ఫామ్ నుంచి తెచ్చి అంటాను. ఇవన్నీ మేము కొనలేదు కానీ హనీస్ అండి, ఎన్ని వెరైటీల ఆఫ్ హనీలు ఉన్నాయో చూడండి. నేను కొంచెం టమాటాలు, మా పాప మా తెలిసిన అమ్మాయి దుర్గా, ఆమె కొన్ని కీరాలు, నేను కొన్ని కీరాలు, ఆరెంజెస్ అలా కొనుక్కున్నాం అనమాట. చాలా బాగున్నాయండి ఆపిల్స్ కానీ ఇవన్నీ, బ్రోకోలీ చాలా బాగా అనిపించిందండి. మంచి కూరగాయలు ఫ్రెష్గా ఉన్నాయి. పచ్చిమిరపకాయలు చూడండి, ఇవన్నీ అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి అనమాట. ఎన్ని వెరైటీలు ఉన్నా నేను ఫస్ట్ కూరగాయల దగ్గరికి వెళ్తా. కూరగాయలు అంటే నాకు అంత ఇష్టం. వంకాయలు, టమాటాలు, కీరాలు చాలా బాగున్నాయి. రేట్లు కూడా అండి షాపులో ఇది కలర్ క్యాప్సికమ్ సలాడ్ షాప్ కంటే మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. ఇవి ఇక్కడండి పునుగుల్లాగా వేస్తారండి, స్వీట్ పునుగుల్లాగా గోధుమ పిండిలో బెల్లం కలిపి భలే ఫేమస్ అన్నమాట. ఇక్కడ దాని మీద నువ్వులు చల్లి కొంచెం పాకం పోసిస్తారు. చూసారా స్టాల్స్ ఎన్ని ఉన్నాయో. దగ్గరికి వెళ్ళి తీయాలంటే వాళ్ళకి ఒక డిస్టర్బెన్స్ కదండి, వాళ్ళు బిజినెస్ చేసుకుంటారని నేను కొంచెం దూరంగా మా చిన్న దుర్గా వాళ్ళ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ అనమాట ఆయన, మా బాబు ఆయన అందరూ ఒకే దగ్గర చేసుకుంటారని పని చేస్తారని. దగ్గర దగ్గర 2003 నుంచి ఒకే దగ్గర పనిచేస్తారు, ఇద్దరు బాగా క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట. ఓకేనండి. వాళ్ళ పాప తోయజ వెళ్ళి కూరగాయలు కొనుక్కుందామని. చూడు పిల్లల్ని వాటర్ పార్క్ కూడా ఉందండి ఇక్కడ. అసలు ఏం ఆడారంటే పిల్లలు చూడండి. వాటర్ పార్క్ పైపులు వస్తూ ఉంటే దాని మీద ఎగురుతారు, తడుస్తారు, మళ్ళీ బట్టలు మార్చుకోవటం, ఇవన్నీ చూడండి తినేవి చాలా చాలా బాగున్నాయండి. చూస్తానికి పలానా దేశంలో పలానా చోట ఎలా ఉంటాయి, మన దగ్గర ఎలా ఉన్నాయి అనుకుంటాం కదా. అందుకని ఎక్కడ ఎలా ఉన్నది అనేది నేను చూసిన దగ్గర మాత్రం నేను తప్పకుండా వీడియోలు పెడుతుంటానండి. యుఎస్లో కూడా చాలా సైట్ సీన్స్ పెట్టాను, చికాగోవి, న్యూ జెర్సీ పెట్టాను, న్యూయార్క్ పెట్టాను, మరి రాచెస్టర్ పెట్టాను. ఓకేనండి వీడియోలు. అట్లాగే ఇప్పుడు షార్జా, దుబాయ్ ఇంతకుముందు కూడా కొన్ని పెట్టానండి నేను. అక్కడికి వెళ్తూ ఇక్కడికి వస్తూ ఉంటాను కాబట్టి ఇక్కడ అక్కడ వీడియోలు పెడుతుంటాను. చూసి చక్కగా అందరూ హ్యాపీ అవుతారనండి. ఓకేనండి. నేను చూసి హ్యాపీ అయిన ఆనందకరమైనవి, నేను ఏదైనా వంటలు చక్కగా టేస్ట్గా చేసినవి అందరూ నేర్చుకుని చేసుకోవాలని వంటలు, సైట్ సీన్స్, గుడులు అన్నీ పెడుతుంటానండి. ఓకేనండి. అవన్నీ మీకు ఎలా అనిపిస్తుంది, నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఓకేనండి. ఇదిగోండి మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా మళ్ళీ కొంచెంసేపు వీడియో తీశాను. లైటింగ్స్ అండి, దుబాయ్ షార్జా మొత్తం లైటింగ్స్తోనండి చాలా అందంగా ఉంటుందండి. ఓకేనండి. అందరూ హెల్తీగా హ్యాపీగా ఉండాలండి. అందరికీ బాయ్.